సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము జ్ఞానము ఘోషించుచున్నది వివేచన తన స్వరమును వినిపించుచున్నది త్రోవ ప్రక్కను రాజవీధుల మొగలలోను నడి మార్గములలోను అది నిలుచుచున్నది గుమ్మముల యొద్దను పురద్వారమునొద్దను పట్టణపు గౌనుల యొద్దను నిలువబడి అది ఇలాగు గట్టిగా ప్రకటన చేయుచున్నది మానవులారా మీకే నేను ప్రకటించుచున్నాను నరులకు మీకే నా కంఠస్వరము వినిపించుచున్నాను జ్ఞానము లేని వారలారా జ్ఞానము ఎట్టిదైనది తెలుసుకొనుడి బుద్ధిహీనులారా బుద్ధి ఎట్టిదైనది యోచించి చూడుడి నేను శ్రేష్టమైన సంగతులను చెప్పేదను వినుడి నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును నా నోరు సత్యమైన మాటలు పలుకును దుష్టత్వము నా పెదవులకు అసహ్యము నా నోటి మాటలన్నీయుగలవి వాటిలో మూర్ఖత అయినను కుటిలత అయిననూ లేదు అవన్నీ వివేకికి తేటగానూ తెలివి నొందిన వారికి యథార్థముగానూ ఉన్నవి వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి మేలిమి బంగారు నాశింపక తెలివి నొందుడి జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది విలువగల సొత్తులేవియూ దానితో సాటి కావు జ్ఞానమును నేను చాతుర్యమును నాకు నివాసముగా ఉన్నాను సదుపాయములు తెలుసుకొనుట నాచేత నగును యందు భయభక్తులు కలిగియుండుట చెడుతనము నసహించుకొనుటయే గర్వము అహంకారము దుర్మార్గత కుటిలమైన మాటలు నాకు అసహ్యములు ఆలోచన చెప్పుటయు లెస్సైన నిచ్చుటయు నా వశము జ్ఞానాధారము నేనే పరాక్రమము నాదే నా వలన రాజులు ఏలుదురు అధికారులు న్యాయమును బట్టి పాలన చేదురు నా వలన అధిపతులను లోకములోని ఘనులైన న్యాయాధిపతులందరూ ప్రభుత్వము చేయుదురు నన్ను వారిని నేను ప్రేమించుచున్నాను నన్ను జాగ్రత్తగా వెదకువారు నన్ను కనుగొందురు ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ధనున్నవి మేల్మి బంగారు కంటెను అపరంజి కంటేను నా వలన కలుగు ఫలము మంచిది ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది నీతి మార్గమునందును న్యాయ మార్గములయందును నేను నడుచుచున్నాను నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును వారి నిధులను నింపుదును పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా ఎహోవా నన్ను కలుగజేసెను అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడి తిని ప్రవాహ జలములు లేనప్పుడు నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని పర్వతములు స్థాపింపబడక మునుపు కొండలు పుట్టక మునుపు భూమిని దాని మైదానములను ఆయన చేయకమునుపు నేల మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టితిని ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు మహాజలముల మీద మండలములను నిర్ణయించినప్పుడు అక్కడ నుండి ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు జలధారలను ఆయన బిగించినప్పుడు జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లును ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యొక్క ప్రధాన శిల్పినై అను దినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి నుంటిని కావున పిల్లలారా నా మాట ఆలకించుడి నా మార్గములను అనుసరించువారు ధన్యులు ఉపదేశమును నిరాకరింపక దాన్ని అవలంబించి జ్ఞానులయ్యుండు అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును ఎహోవా కటాక్షము వానికి కలుగును నన్ను కనుగొననివాడు తనకే హాని చేసుకును నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు